మన టూరిజం మినిస్టర్ కందుల దుర్గేష్ గారి ఆధ్వర్యంలో జరుగుతుంది. నిరుద్యోగులు చాలా యూజ్ చేసుకోవచ్చు. దగ్గర దగ్గరగా ఇక్కడ చూస్తే ఒక 1500 మెంబర్స్ వరకు వచ్చారు. నాకు తెలిసి ఆల్మోస్ట్ అందరికీ జాబ్స్ వచ్చుంటాయి అనుకుంటున్నా. ఈవినింగ్ 4 లోపు మనకి ఆఫర్ లెటర్స్ కూడా అందజేస్తారు.
నేను బీఎస్సీ కంప్యూటర్స్ చదివాను. ఈ రోజు నిడదవోలులో కండక్ట్ చేసిన మెగా జాబ్ మేళాకి నేను అటెండ్ అయ్యాను.
జాబ్ మేళాకి వచ్చాను. నాది డిగ్రీ రీసెంట్గా కంప్లీట్ అయిపోయింది. క్యాంపస్ ప్లేస్మెంట్స్ ఎలాగో లేవని ఇలా జాబ్ మేళాలు పెడితే కొంచెం యూత్కి, ఇలా గ్రాడ్యుయేట్స్ అయిపోయిన వాళ్ళకి కొంచెం ఆపర్చునిటీస్ దొరుకుతాయి.
45 కంపెనీస్ వరకు తెచ్చారు మన కందుల దుర్గేష్ గారు.
బయట సిచ్యువేషన్స్ చూస్తుంటే అసలు యువతి యువకులకి అసలు ఉద్యోగాలు అనేవి లేవు. క్యాంపస్ డ్రైవ్లో మహా అయితే ఒక 10% మాత్రమే ఉద్యోగాలు వస్తున్నాయి. సో అది దృష్టిలో పెట్టుకుని మన కందుల దుర్గేష్ గారు ఇలాంటి ఆపర్చునిటీ మన నిడదవోలులో ఉపయోగించినందుకు.
సో ఇక్కడ రాగానే ఇన్ని కంపెనీలు చూసేటప్పుడు చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఒకప్పుడు కంపెనీల చుట్టూ మేము తిరిగేవాళ్ళం, ఇప్పుడు ఇన్ని కంపెనీల్లో మాకు భాగస్వామి ఇచ్చారు, చాలా హ్యాపీగా అనిపించింది. సో దీనికోసం కందుల దుర్గేష్ గారు చాలా సపోర్ట్ చేశారు మాకు ఇన్ని కంపెనీలు ఇక్కడ తీసుకొచ్చి.
ఈ జాబ్ మేళాకి దాదాపు 2000 మంది పైగా అటెండ్ అయ్యారు.
2000 ప్లస్ మెంబర్స్ అయితే ఈరోజు జాబ్ మేళాకి అటెండ్ అయ్యారు.
జాబ్ మేళాకి అటెండ్ అవ్వడం జరిగింది. చాలామంది గ్రాడ్యుయేట్స్ ఇప్పుడు చూసుకున్నట్లయితే జాబ్ లేకుండా చాలామంది ఉన్నారు కాబట్టి.
నేను మార్నింగ్ నుంచి ఒక 2 కంపెనీస్ వరకు అటెండ్ అయ్యాను. ఇంటర్వ్యూ అది కూడా బాగా జరిగింది. వాళ్ళైతే నాకు ఆల్మోస్ట్ జాబ్ ఇస్తారని నాకు నమ్మకం అనిపిస్తుంది. ఈవినింగ్ లోపు మనకి ఆఫర్ లెటర్ అయితే ఇవ్వచ్చు. Thank you.
ఇలా ఇంత మంచి జాబ్ మేళా కండక్ట్ చేసిన కందుల దుర్గేష్ గారికి చాలా thanks.
ఇలాంటి ఆపర్చునిటీస్ పెట్టినందుకు కందుల దుర్గేష్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ,
ఇట్లా మాకు జాబ్స్ ప్రొవైడ్ చేసినందుకు కందుల దుర్గేష్ గారికి ధన్యవాదాలు.
Thank you కందుల దుర్గేష్ గారు.
వచ్చిన కొద్ది రోజుల్లోనే ఈ జాబ్ మేళా తీసుకురావడం మాకు చాలా హ్యాపీగా ఉంది సార్. 3000 మంది దాకా వచ్చారు సార్ దగ్గర దగ్గరగా. షార్ట్ లిస్ట్ వచ్చేసరికి నాకు తెలిసి మా ఫాక్సికాన్ కంపెనీలోనే ఒక 100 మెంబర్స్ దాకా షార్ట్ లిస్ట్ అయ్యారు సార్. స్పెషల్ thanks to చెప్పాలి అంటే దుర్గేష్ గారికి మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం సార్.